తేలుకు పెత్తనమిస్తే ఏమవుతుంది? వీడియో లాస్ట్లో చెప్తాను, చూసేయండి. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే షేర్, సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఈరోజు మీకు చిన్న స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పుట్టుంది. ఆ పుట్టలో చాలా పాములు ఉంటూ ఉండేవన్నమాట. అయితే ఒకరోజు బాగా బలిసిన ముళ్ళపంది ఆ పుట్ట దగ్గరకు వచ్చింది. పుట్ట బయట ఏదో గురగుర శబ్దం వస్తుందని పాములన్నీ బయటకు వచ్చి చూసాయి. అక్కడ ఈ ముళ్ళపంది ఉంది. అప్పుడు ముళ్ళపందిని పాములు అన్నాయి, ఏంటి ఇలా వచ్చావు అని అడిగాయి. అప్పుడు ఆ ముళ్ళపంది, ఈరోజు నేను చాలా ఫుడ్ తిన్నాను, చాలా నిద్ర వస్తుంది, బయట పడుకుందామంటే ఈ పక్షుల గోల ఎక్కువైపోయింది, మీ పుట్టలో ఏమన్నా ప్లేస్ ఉంటే నాకు ఇవ్వచ్చు కదా అని అడిగింది ముళ్ళపంది. అయ్యో, మా పుట్టలో కూడా ప్లేస్ లేదే అని, సరేలే మేము కొంచెం ప్లేస్లో పడుకుంటాం, నువ్వు కొంచెం ప్లేస్లో పడుకో అని చెప్పింది పాము. ఆ ముళ్ళపంది పుట్టలోకి వెళ్ళి అబ్బా చాలా వెచ్చగా ఉందని నిద్రలోకి జారుకుంది. అలా నిద్రలోకి జారుకున్న తర్వాతే ముళ్ళపంది నిజ స్వరూపం బయటపడింది. దాని ఒంటికున్న ఒక్కొక్క ముళ్ళు విచ్చుకుంటూ వచ్చింది. అలా ముళ్ళు విచ్చుకోవడం వల్ల పాములకి ఆ ముళ్ళు గుచ్చుకుందనమాట. అయితే పాములన్నీ లెగిచి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవని ముళ్ళపందికి చెప్పాయి. నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది, నాకు బాగా నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయకండి, మీకే ఇబ్బందిగా ఉంటే మీరే బయటకు వెళ్ళిపోండి అని అన్నదంట ముళ్ళపంది. అలా అని చెప్పి దాని ముళ్ళులు ఇంకా పెద్దగా చాచిందంట. దాని పాములన్నిటికీ చాలా గుచ్చుకున్నాయి ముళ్ళులు. ఇంకేం చేయలేక దీని అనవసరంగా ప్లేస్ ఇచ్చామని పాములే పుట్టలోంచి బయటకు వెళ్ళిపోయినాయి అంట. ఈ కథ నీతి ఏంటంటే, దుర్మార్గులకు ఆశ్రయం ఇస్తే మొదటికే మోసం వస్తుంది, మనల్నే మోసం చేస్తారు. తేలిక పెత్తనిస్తే ఏమవుతుంది? రాత్రంతా కొడుతుంది. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.